హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. ఎవరికైనా గ్యాస్ ఫామ్ అయ్యేటోళ్ళకి ఈ పొడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూసేద్దాము ఏమేమి కావాలో. ఒక కప్పు జీలకర్ర, ఒక కప్పు సోంపు, హాఫ్ కప్పు వాము, మనకి తర్వాత నల్ల జీలకర్ర ఒక స్పూను, సొంటి, చెక్క, లవంగాలు, మిరియాలు, రెండు బిర్యానీ ఆకులండి. వీటిని నీట్గా వేపుకోవాలండి. ఫస్ట్ నేను బిర్యానీ ఆకు వేపుకుంటానండి. మాకు చెట్టు ఉంది కాబట్టి పచ్చి ఆకులే వేపుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాగా నీట్గా వేపేసుకోవాలి. ఇప్పుడు మనము మిగిలిన ఐటమ్స్ అన్నీ వేసుకుందామండి. నేనైతే ఈ పొడి ఉదయం పూట తింటానండి కంపల్సరీగా. ఒక స్పూన్ నోట్లో వేసుకొని ఒక గ్లాస్ వెన్నీళ్ళు తాగుతానండి, కంపల్సరీగా తాగుతాను. మనకేంటంటే అప్పుడు కడుపు చాలా బాగుంటుందండి, అందుకోసమని. ఇవన్నీ బాగా రెండు నిమిషాలు స్టవ్ పైన సిమ్లో పెట్టేసుకొని రెండు నిమిషాలు బాగా దూరగా వేపుకోవాలండి, మంచి వాసన వచ్చే వరకు. తర్వాత నీట్గా ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లగా చేసేసుకోవాలండి. చల్లగా చేసుకొని మిక్సీకి మెత్తగా నీట్గా పొడి వేసేసుకోవాలండి. మనము ఈ అల్లం సొంటి ఉంది కదండి, సొంటి ప్లేస్లో వజ తీసుకోవచ్చండి. వజ చాలా మంచిదండి. కానీ నాకు ఇక్కడ వజ చిక్కలేదండి, అందుకోసమని సొంటి తీసుకున్నానండి. ఇదిగోండి, మిక్సీలోకి వేసినానండి. చూడండి, బిర్యానీ ఆకు కూడా నీట్గా తునిగిపోతుందండి. చిన్న చిన్నగా ఉన్నాయి కదా, కానీ తునిగిపోతుంది. ఇప్పుడు మిక్సీకి మెత్తగా వేసుకుందామండి. ఇదిగోండి, ఇలాగ ఒక్క స్పూన్ చాలండి. ఉదయం పూట గ్యాస్ ఫామ్ అయ్యేటోళ్ళకి చాలా బాగుంటుందండి. మీ ఇష్టం, మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఓకేనా? ఓకే, thank you అండి.